అందరికీ నమస్కారం అండి. విజయవాడ కృష్ణా నదికి అయితే గత పది రోజుల నుంచి ఫ్లడ్ వస్తూనే ఉంటుంది పైనుంచి. సో ఈ రోజు మీకు ఒక అద్భుతం, ఒక జరిగిన విశేషం చూపించడానికి నేను ఇక్కడికి వచ్చిందండి. ఏదంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మొదలు పెట్టారో, eighty percent of the complete చేశారో రిటర్నింగ్ వాల్, ఆ రిటర్నింగ్ వాల్ ఇదేనండి. నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఎనడు ఇది మనం ఇప్పుడు మనం ఇది ప్రస్తుతానికి మనం కరకట్ట దగ్గర ఉన్నాము, ఈ రిటర్నింగ్ వాల్ దగ్గర ఉన్నాము. ఎక్కడ అంటే మనం పంటకాలో చేపల చేపల మార్కెట్ ఏదైతే ఎన్టీఆర్ సర్కిల్ నుంచి లోపలికి వస్తే చేపల మార్కెట్ ఉండిద్దో, చేపల మార్కెట్ దాటిన తర్వాత ఎక్కడైతే ఉన్నామో ఆ రిటర్నింగ్ వాల్, నది పక్కంటే ఉన్న రిటర్నింగ్ వాల్ అండి ఇదేనండి. మీరు చూస్తుంటే చూసుకోవచ్చు, అది వారధి, దాని దుర్గగుడి. ఈ రిటర్నింగ్ వాల్ ఇక్కడి నుంచి అండి, ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందండి, యనోల కూతురు నుంచి, యనోల కూతురు శివాలయం దగ్గర నుంచి మొదలు పెట్టిన ఈ రిటర్నింగ్ వాల్ మీరు చూసుకుంటే కృష్ణానది, రామలింగేశ్వరపేట, ఆ పోన ఇవన్నీ చూసుకుంటే ఇవన్నీ ప్రజల్ని ఈ ఏదైతే పది రోజుల నుంచి ఫ్లడ్ వస్తుంటే ఈ ఈ వాటర్ ఏది కూడా సిటీ లోపల రాకుండా ఆపింది ఈ రిటర్నింగ్ వాలేనండి. దీనికి ఎవరండి, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నేను అధికారంలోకి రాగానే విజయవాడ ప్రజలకి ఎప్పటి నుంచి అయితే ఫ్లడ్ వస్తున్నప్పుడు ఇబ్బంది పడుతున్నారో అది రాకుండా నేను రిటర్నింగ్ వాల్ నేను కడతాను అని హామీ ఇచ్చారు. హామీ ప్రకారం ఈ రిటర్నింగ్ వాల్ అండి. చూడండి, ఇది కట్టింది చంద్రబాబు నాయుడు గారు. మొత్తం దీని డిస్టెన్స్ వచ్చి ఫోర్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ అండి. దీంట్లో త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అంటే మూడున్నర కిలోమీటర్లు చంద్రబాబు నాయుడు గారే కట్టారు. మిగతా one point three kilometre Jaganmohan Reddy కట్టాడంటే ఆ దానికి సంబంధించిన డబ్బులు కూడా ఈయన మొత్తం అంతా చంద్రబాబు నాయుడు గారు ఉంచిన దాన్నే వీళ్ళు కట్టి ఎవడికో పుట్టిన బిడ్డ నా బిడ్డ నా బిడ్డ అని చెప్పుకుంటే ఎంత చండాలంగా ఉండిద్దో, చంద్రబాబు నాయుడు గారు కట్టిన దాన్ని ఈ మాది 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 అని అంటారు. సరేనండి, మాది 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 అని అంటున్నారు. ఇది నేను చెప్తున్నాను కాదు, అది వాళ్ళే ప్రూవ్ చేశారు. ఇది చంద్రబాబు నాయుడు గారు కట్టారే, చంద్రబాబు నాయుడు గారు మొదలు పెట్టిందని చెప్పి నేను ప్రూవ్ చేసింది కూడా కాదు. కొడాలి నాని, ఆ దాని తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారు. అనిల్ కుమార్ యాదవ్ ఎవరండి, అంతకుముందు ఇరిగేషన్ శాఖ మంత్రి, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఫస్ట్ ఇరిగేషన్ శాఖ మంత్రి. కొడాలి నాని ఎవరు, అప్పుడు పౌర సరఫరాల శాఖ మంత్రి. వీళ్ళిద్దరండి రెండు వేల పంతొమ్మిది మేలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల పంతొమ్మిది జూన్లో ఫ్లడ్ వచ్చింది. అంటే నెల రోజుల్లో రిటర్నింగ్ వాల్ అయిపోద్దా? అవదు కదా. ఆ రోజు వీళ్ళు రిటర్నింగ్ వాల్ ఎక్కి పైకి ఎక్కి చూశారు. ఇదిగోండి, నేను చెప్పింది అబద్ధం కూడా కాదు. ఇదిగోండి చూడండి, వీళ్ళిద్దరిది డాక్ చేస్తాను ఆగండి. ఇదిగోండి కొడాలి నాని, కొడాలి నాని ఆ అనిల్ కుమార్ యాదవ్ గారు ఇద్దరు ఈ గోడెక్కి చూశారు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ఈయన జగన్మోహన్ రెడ్డి అక్కంగానే రిటర్నింగ్ వాళ్ళు ఏదైనా వరదల టైంలో కడతారండి. మాక్సిమం ఇప్పుడు మే జూన్లో అంటే వరదలు ఎక్కువ వస్తే వాళ్ళని కట్టడం అవ్వదు కదా. సరే ఇది ఓకే. ఇదిగోండి దీని మీద నడుచుకుంటూ కూడా వెళ్ళారు వాళ్ళు. ఇదిగోండి ఇదిగోండి నడుచుకుంటూ కూడా వెళ్ళారు. ఇదే రిటర్నింగ్ వాళ్ళ మీద నడుచుకుంటూ కూడా వెళ్ళారు వాళ్ళు. ఆ రిటర్నింగ్ వాళ్ళు ఇదిగోండి విజయవాడ ప్రాంతాన్ని కాపాడిందని చెప్పి కొడాలి నాని అఫీషియల్ పేజ్ లోనే ఉంది, ఇప్పుడు కూడా ఉంది, మీరు చూసుకోవచ్చు. ఆ డేట్ కానీ మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే అనిల్ కుమార్ యాదవ్ గారి పేజ్ లో కూడా ఉంది. రిటర్నింగ్ వాళ్ళు సందర్శించడం జరిగింది. vijayawada retaining wall సందర్శించి బ్యారేజ్ కృష్ణా నదికి వస్తున్న వరదని చూసి అధికారులతో సమీక్షించడం జరిగిందని చెప్పి ఇద్దరు వాళ్ళు ఇంకా అఫీషియల్ పేజెస్ లోను, వైసీపీ అఫీషియల్ పేజ్ లోను, జగన్మోహన్ రెడ్డి గారి పేజీలోను, వైసీపీ అఫీషియల్ పేజీల్లో కూడా ఇంకా ఉన్నాయి. నేను చెప్పింది అబద్ధం అయితే మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు చూసి అంటే ఎవడో కట్టింది చంద్రబాబు నాయుడు గారి డబ్బులు సేకరణ డబ్బులు అన్ని చేసి ఆయన కట్టింది నాది నాది ఇంకా ఇప్పటికీ చెప్పుకున్నారు. ఇప్పుడు ఎన్ని ప్రజలు అసలు ఈ రిటర్నింగ్ వాల్ అనేది లేకపోతే అసలు ఇక్కడ కూడా నుంచునే వాళ్ళం కూడా కాదండి. ఇదంతా మునిగిపోయేది, ఇదంతా మునిగిపోయి ఇవన్నీ ఇళ్లల్లోకి వచ్చారు వాళ్ళందరి పునరావాస శాఖలు ఎన్ని ఇబ్బంది లేకుండా. చూడండి, ఇదంతా నదీ పరివాహక ప్రాంతమే, ఇదంతా నదీ పరివాహక ప్రాంతమే. ఈ గోడ కట్టడం మూలంగా ఈ నీళ్ళన్నీ కృష్ణా నదికి నీళ్ళన్నీ కూడా సముద్రంలోకి వెళ్ళిపోతున్నాయి. ఏది పైనుంచి వచ్చిన పది గత పది రోజుల నుంచి వచ్చిన ఫ్లడ్ వాటర్ మొత్తం సముద్రంలోకి వెళ్తున్నాయి తప్ప ఒక్క చుక్క కూడా కృష్ణలంక కానీ, రాణిగారి తోట కానీ, రామలింగేశ్వరపేట కానీ, యనమల కూతురు కానీ ఈ నాలుగు ఏరియా ప్రజలు కూడా ఎవ్వరూ కూడా ఇబ్బంది పడలేదు. Because of this retaining wall. ఇది చంద్రబాబు నాయుడు గారు కట్టిందే. అది గద్దె రామ్మోహన్ రావు గారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఉందో కృషి మూలంగానే ఇది కంప్లీట్ అయ్యింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వచ్చి గత ఆ ఏదైతే ఉందో ఒకటి పాయింట్ మూడు కిలోమీటర్లు కట్టడానికి రెండున్నర సంవత్సరాలు టైం పట్టింది ఆయన కట్టడానికి. వీళ్ళేమో మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు కట్టడానికి ఏమో లాస్ట్ టూ ఇయర్స్ లో కంప్లీట్ చేసేంత వరకు కంప్లీట్ చేశారు. దాంతో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంత టైం పట్టింది. ఇక నుంచి ఇప్పుడు కూడా చెప్పుకోమాకండి రిటర్నింగ్ వాళ్ళు నేను కట్టాను, రిటర్నింగ్ వాళ్ళు నేను కట్టానంటే నవ్వుతారు అయ్యా. అది కట్టింది చంద్రబాబు నాయుడు గారు, దాన్ని సాధించింది గద్దె రామ్మోహన్ రావు గారు. అది మనం ఏదైనా కృతజ్ఞతలు చెప్పుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారికి, గద్దె రామ్మోహన్ రావు గారికి తప్ప అసలు జగన్మోహన్ రెడ్డికి అసలు సంబంధమే లేదు. ఇంకా వైసీపీ పార్టీ వాళ్ళకి అసలు సంబంధమే లేదు. బాబు గారు హామీ ఇచ్చారంటే నెరవేర్చారు. కృష్ణలంక ప్రజలకి ఎప్పుడు వరద వచ్చిందంటే బిక్కు బిక్కుమంటూ ఉండేవాళ్ళు, ఎక్కడెక్కడో ఉండేవాళ్ళు, ఇళ్లల్లోకి నీళ్లు వెళ్ళిపోయి సరుకులన్నీ పాడైపోయాయి, నిత్యావసర సరుకులు, టీవీలని, ఫ్రిడ్జ్లని అన్ని పాడైపోయాయి. అవన్నీ లేకుండా ఈ రోజు ఏదైతే కృష్ణలంక ప్రజలు, యనమల కూతురు ప్రజలు, రాణిగారి తోట ప్రజలు, వీళ్ళందరూ కరక ఈ నదీ పర్యావాహక ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ చక్కగా వినాయక చవితి పండగ చేసుకున్నారంటే దానికి కారణం రిటర్నింగ్ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, గద్దె రామ్మోహన్ రావు గారే. సో మనం కృతజ్ఞత చెప్పుకోవాలంటే వాళ్ళిద్దరికే చెప్పుకోవాలి, అంతే తప్ప ఇంకోసారి ఎవరైనా వచ్చి ఈ రిటర్నింగ్ వాళ్ళు కృష్ణలంక ప్రజలారా ఎవరైనా వచ్చి రిటర్నింగ్ వాళ్ళు మేము కట్టాం మేము కట్టాం అని అంటే వీడియో చూపించండి, ఆ ఫోటోలు చూపించండి. అల్ల అలవాయ రెండు వేల పంతొమ్మిదిలో మీ ఓడు మేలు ముఖ్యమంత్రి అయితే జూన్ కల్లా వాళ్ళు కట్టేశారా అని చెప్పి వాళ్ళకి చెప్పండి. ఇంకెప్పుడు కూడా వాళ్ళు మేము చేయని పని మాదని చెప్పి క్లెయిమ్ చేసుకోకుండా ఉంటారు. ఇప్పటికైనా బుద్ధి వచ్చుంటే ఇక నుంచైనా మాట్లాడరు వాళ్ళు ఎట్లాగా.
భయ్యా, మరి అమరావతి మునిగిపోతుందని ఈ మధ్యకాలంలో ప్రచారం చేస్తున్నారు. మరి కృష్ణా రివర్ కి వరదలు వస్తే అమరావతి మునిగిపోతుందా?
అమరావతి అయినా ఏడా ఉందండి, కృష్ణారావు ఏమో ఇక్కడ ఉందండి. ఆ కృష్ణానదికి వరదొస్తే ఎట్లా ములుగుద్దండి అమరావతి అసలు అవన్నీ? అండ్ ఇప్పుడు ఒక బిల్డింగ్ కట్టాలంటే మనం గొయ్యి తీయాలి, గొయ్యి తీసి పునాదులు వేసుకుంటూ వస్తాము. ఆ పునాదులు వేసేటప్పుడు ఆ వాన పడింది అనుకో నీళ్లు దాంట్లోకి వెళ్ళి ఉంటాయి, అంటే అది మునిగిపోయినట్టేనా? ఫర్ ఎగ్జాంపుల్ అండి, మొన్న తాడేపల్లి గూడెంలోనో ఎక్కడో ఒక సాక్షి సాక్షి సంబంధించిన రిపోర్టర్ ఎవరో చుట్టాలు ఒక ఆయన ఇల్లు కట్టుకుంటున్నాడు. ఇట్లానే నీరు ఇది తీసాడంటే భూమి పూజ చేసాడంటే వాన పడింది మునిగిపోయింది. అక్కడికి వెళ్ళి వెళ్ళి అడిగారంటే ఇది మునిగిపోయింది కదండి, మరి ఏంటి పరిస్థితి, ఇక్కడ ఇల్లు కట్టుకోవచ్చు, ఇది ములగడం ఏంటంటే నేను గొయ్యి తీసుకున్నాను దాంట్లో నీళ్ళు వచ్చినాయి, మరి మీ చుట్టాలు అయినా సాక్షిలో రాస్తున్నాడు కదా, మరి అమరావతి మునిగిపోయింది అమరావతి మునిగిపోయింది అంటే వాడు బుర్ర తక్కువ లేని బుర్ర తక్కువ ఎదవండి వాళ్ళు. ఏదైనా బిల్డింగ్ కట్టాలంటే పునాదులు తీయాలి, ఐకానిక్ టవర్స్ కట్టాలంటే అంత పెద్ద హైట్ కట్టాలంటే ఇన్ని అడుగులు లోతుకి వెళ్ళాలి, అక్కడ వాన పడిందంటే నీళ్లుంటాయి. ఏ ఇప్పుడు నీ ఇంట్లోనే ఉందబ్బా, నువ్వు గొయ్యి తీస్తావు దాంట్లో నీళ్లుంటే అది మునిగిపోయినట్టే కానీ అట్లా ఉండిద్దండి వాళ్ళ ప్రచారం. హైకోర్టుకు వెళ్ళే రోడ్లు శుభ్రంగా ఉన్నాయి, సీడ్ యాక్సెస్ రోడ్లు బాగున్నాయి, అమరావతి అంతా బాగుంది. వీళ్ళు ఏంటంటే అమరావతి కడితే చంద్రబాబు నాయుడు గారి పేరు ఎక్కడ వచ్చేసిద్దా అని ఉద్దేశంతో అక్కడ ఉన్న ప్రజలు తరతరాలు ఇంకా ఇప్పుడు హైటెక్ సిటీ చూసుకున్నామండి, సైబరాబాద్ ఎవరు చెప్తారు? కేటీఆర్ ఏం చెప్పాడు ఇవాంకా ట్రంప్కి వచ్చినప్పుడు? ఇవాంకా ట్రంప్ అంటే ఎవరంటే ట్రంప్ వాళ్ళ కూతురు. హైదరాబాద్ వచ్చినప్పుడు ఇదంతా ఎవరి ప్లాన్ ఏంటనంటే నాదేం లేదు, దీనికి మొదలుపెట్టిన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కేటీఆర్ చెప్పాడు. సో ఈ అమరావతి కూడా డెవలప్ అయిపోయింది అనుకోండి, అక్కడ తెలంగాణకి సైబరాబాద్ అట్లా ఆంధ్రప్రదేశ్కి అమరావతి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పుకుంటారనే ఉద్దేశంతో వీళ్ళైతే విష ప్రచారం చేసి ఫేక్ మెయిల్స్ పెట్టి మా సింగపూర్ వాళ్ళకి, సింగపూర్ కన్సల్టెంట్ వాళ్ళకి, లేకపోతే ఎవరైనా బ్యాంక్ వాళ్ళు అప్పు ఇస్తానంటే వాళ్ళకి ఇలా ఫేక్ మెయిల్స్ పెట్టుకుని ఫేక్ బతుకులు బతుకుతున్నారు. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాజధాని లేకుండా చేయడానికి వాళ్ళు చేసే కుట్ర పనులే తప్ప ఇంకోటి అయితే ఏం లేదండి.